సార్, ఎవరో లేడీస్ వచ్చారండి.
ఆ అమ్మాయి లేడీస్ కాదురా, మా ఇంట్లో పని మనిషి.
ఏ మనిషి అయితే ఉందండి, ఆవిడ ఆడపిల్లే కదా. నమస్తే అమ్మా, కూర్చో తల్లి.
Shut up.
After all నేను ఒక ప్యూన్ని, తమరొక ఆఫీసరు. నేను shut up and get out, అంతే కదండి.
అర్రే, అక్కడ నిలబడిపోయావేంటి?
భోజనం వేడిగా ఉంది, చల్లబడక ముందే తినండి అయ్యగారు.
తినమంటావా, తినిపిస్తావా?
అమ్మో, అమ్మగారు తెలిస్తే చంపేస్తుంది.
అంటే తెలియకపోతే పర్వాలేదన్నమాట. విప్పు విప్పు క్యారియర్.
మీరు విప్పుకోండి అయ్యగారు.
కృష్ణ, నిజం చెప్పు, మనలో మాట, పని పిల్ల సెటప్పా?
సెటప్ప షటప్ప పని పిల్ల.
పని పిల్ల అయితే పనికొచ్చే పిల్లే. కృష్ణ కృష్ణ, ఇలాంటి పని పిల్ల కావాలని సంవత్సరం నుంచి వెతుకుతున్నా. If you don't mind, ఒకసారి నీ పని పిల్ల అప్పిస్తావా?
బారు వడ్డీ బద్దలైపోద్ది.
అయ్య బాబోయ్,
నేనేం చేతకాడమని అనుకున్నావా?
ఆ చేత ఏం చేశావులే?
ఏం చేశానా? ఏమీ చేయలేకపోయాను.
ఒకసారి నేనేం చేశానో తెలుసా? ఇలాంటి పని పిల్లే మా ఇంట్లో చేరింది. వెనక నుంచి వెళ్ళి గట్టిగా కౌలించుకున్నా.
అబ్బా, ఎంత ధైర్యవంతుడురా నువ్వు. ఆ తర్వాత ఏం జరిగింది?
ఏం జరుగుద్ది, దాంతోనే పెళ్లి జరిగింది. అదే నా పెళ్ళం.
ఈ పెళ్లి గొడవ లేకుండా పని మనిషిని సెటప్ చేయడానికి వేరే ఏదైనా మార్గం ఉందా?
ఉంది. నీ పెళ్ళంతో చెప్పి ఆ పని మనిషికి పాత చేరిపించేయి.
Rascals, idiots, fools.
ఏమిటండి, ఏమైంది?
ఏమిటా పని మనిషి పాత చీర కట్టుకుని ఆఫీస్కి వచ్చిందిగా?
పని మనిషి పాత చీర కట్టుకుని రాక పట్టు చీర కట్టుకుని వస్తుందా?
నువ్వు అలాగే అంటావు, కానీ చూసేవాళ్ళందరూ నా మొహానం ఉయ్యలేక నా ఎదురుగానే బాత్రూమ్కి వెళ్ళి ఊశారు. అసలు ఆ చీర అన్ని పార్టీల జెండాలు కలిపి కుట్టినంత చండాలంగా ఉందట.
ఎవడా మాట అన్నది?
నేనే.
మీరా?
నేం కాదు, మా ఆఫీస్ స్టాఫ్.
ఓ,
పని మనిషికి కనీసం ఒక పాత చీర కూడా ఇవ్వలేని పిసినారి జంట ఆ కృష్ణమూర్తి వాళ్ళని ఎంత ఎగతాళి చేశారో తెలుసా?
ఆ మాట అన్నది ఎవరో చెప్పండి, ఒక్కొక్కరిని నరికేస్తాను.
నేను ఇద్దరిద్దరు చొప్పున నరికేవాణ్ణి. సరైన అసిస్టెంట్ లేక వచ్చేశాను. అంత మాత్రం చేత ఊరికే ఆవేశపడిపోయి నీ మంచి చీరలు దానికి ఇచ్చావు.
తప్పకుండా ఇస్తాను, మీ స్టేటస్ తగ్గట్టు ఉండాలి కదా.
ఎవరు పని మనిషే? నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి.
అప్పుడేనా? ఎవరింటికి?
ఎవరింటికేంట్రా ఫూల్, నా ఇంటికి. బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి చేయి కడుక్కోవడానికి నీళ్ళు.
షేక్ హ్యాండ్ ఎందుకు?
ఎందుకేమిట్రా, నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యాక చెప్తాను.
గౌరీ, అరవకు, నేనే, కంగారు పడకు. ఆ జిడ్డు మొహంది గుడికెళ్ళిందా? సమయం చూసుకునే వచ్చాను. ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా?
ఏం ప్లాన్ వేశారు?
ఏం ప్లాన్ నీ బొంద. దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను. ఎందుకో తెలుసా? ఒకవేళ నిన్నిలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం. ఎలా ఉంది నా ప్లాను? గౌరీ,
ఆగు, వెంటనే నువ్వు మా ఇంట్లో పని మానే.
అన్యాయం, అక్రమం, దారుణం. బామ, పని మనిషిని మాన్పించి నా చేత అంట్లు తోమిస్తావా? నేను ఆఫీసర్నే.
ఆఫీసర్లంతా పని మనుషులు వాటేసుకోరు.
చెప్పానుగా నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని.
కాదు, అదనుకుని నన్ను పట్టుకున్నారు.
ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలోగానే నా చేత ఇలా అంట్లు తోమిస్తావా?
మీ ప్లాన్ అంతా నాకు తెలిసింది. ఈ జన్మలో ఈ ఇంట్లో పని మనిషిని పెట్టను. త్వరగా కానివ్వండి, అవతల బట్టలు ఉతకాలి.
ఆ బట్టలు కూడా ఉతకాలా?
తళతళ పెళపెళ. మీ ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధపడకండి. మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల్లా మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడతాడో తెలుసుకోండి.
నీ కట్టె, నీ బొగ్గు, నీ మసి, నీ బూడిద, నీ శ్రాద్ధం.
విన్నారుగా? మీ పాత్రల నక్షత్రాల్లా తళతళలాడాలంటే నా కట్టె, నా బొగ్గు, నా మసి, నా బూడిద, నా శ్రాద్ధాన్నే వాడండి.